శేరిలింగంపల్లి 16వ డివిజన్ పరిధిలో వాంబే, రాజీవ్ గృహకల్ప కాలనీలు అపరిశుభ్రతకు నిలయంగా మారాయి. ఇండ్ల మధ్య చెత్త కుప్పలు పేరుకుపోవడంతో డెంగ్యూ వంటి రోగాలు ప్రబలుతున్నాయని కాలనీవాసులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. చెత్తను వెంటనే తొలగించాలని జీహెచ్ఎంసీ అధికారులను డిమాండ్ చేస్తున్నారు. గతంలో పనిచేసిన కార్పొరేటర్ చెత్త సమస్యను పట్టించుకోలేదని స్థానికులు విమర్శించారు. చేవెళ్ల పార్లమెంటు సభ్యుడు కొండా విశ్వేశ్వర్రెడ్డి జోక్యం చేసుకుని జేసీబీలతో చెత్తను తొలగించాలని కోరుతున్నారు.
వాంబే కాలనీ అంటారు దీన్ని. ఈ వాంబే కాలనీ వాసులు మాత్రం అపరిశుభ్రతకు నిలయంగా మార్చారు గత 20 సంవత్సరాల నుండి. పరిశుభ్రతకు పైనుంచి కిటికీలో నుండి చెత్త, అన్నాన్ని, కుళ్ళిపోయిన పదార్థాలు కింద వేయడం వల్లనే వాళ్ళకి ఈ రోగాలు వస్తున్నాయి. ప్రస్తుతం ఒక ఆమె చావు బతుకుల్లో ఉంది. సుశీల అనే ఒక మహిళను ఆమెతో కూడా మాట్లాడతాం. అలాగే వీళ్ళ అపరిశుభ్రతనే వీళ్ళకు దెబ్బతీస్తుంది, రోగాలకు నిలయంగా మారింది. ఈ మాత్రం విజువల్లో చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడికి వాసన ఎట్లా వస్తుంది. ఇక్కడ చూడండి, ఎక్కడక్కడ డ్రైనేజీలు మొత్తం పైకి లేచిపోతున్నాయి. ఇవన్నీ వీళ్ళకి ఇండ్లు ఉన్నాయా లేవా అన్నదే మాత్రం వీళ్ళకు. మళ్ళీ ఇండ్లల్లో కూడా అక్రమాలు, ఎక్కడ వాళ్ళు ఎక్కడ ఇక్కడ ఇండ్లలోకి వచ్చి అక్రమణకు గురి చేసి ఇంత ఇది చేస్తున్నారు. ఇలాంటి చెత్త చూడండి ఎక్కడ కనపడదు ఈ హైదరాబాద్లో. ఇక్కడ ఈ శేరిలింగంపల్లి 106 డివిజన్ వాంబే కాలనీ ఈ రాజీవ్ గృహకల్పలో మాత్రము ఇండ్ల ముందే చెత్త, ఇండ్ల ముందే అంత అంటే నోటి మాట అనరాదు, అంత మురికి పదార్థాలు ఇక్కడ వేస్తూ ఉంటారు. అవినీతి కూపంగా మిగిలిపోయింది. ఇంత అస్తవ్యస్తంగా మారినా కానీ స్థానిక కార్పొరేటర్ గతంలో కూడా పట్టించుకోలేదు 10 సంవత్సరాల నుంచి. ఇప్పుడు కూడా అతని పదవి కాలం కూడా పూర్తయింది. ఇప్పుడు కనీసం జోనల్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్ చర్యలు తీసుకొని జేసీబీలతో ఈ విజువల్స్ అక్కడ చూపెట్టండి, ఇవన్నీ మొత్తం అది తొలగించి ఒక్కొక్కరు మళ్ళీ చెత్త వేస్తే 10,000 జరిమానా, 5 సంవత్సరాల జైలు శిక్ష వీళ్ళ కఠినంగా విధిస్తేనే ఈ చెత్త ఇలా వేయరు. ఇలా వేయడం వీళ్ళకు ఆనవాయితీగా మారింది. అంటే ప్రతి సంవత్సరం దసరా పండుగ ఎలా వస్తుందో అలా ఆనవాయితీ అయిపోయింది చెత్త వేయడం. చెత్త వేసి ఆ బకెట్లు, ఆ చచ్చిపోయిన బట్టలు రకరకాల. సుశీల అని ఆమె ఎంత ఒక వారం రోజుల నుంచి ఇబ్బంది పడుతుంది, మాట్లాడిపిద్దాం. సో ఈ చూడండి ఇంట్లో అస్తవ్యస్తంగా ఎట్లా ఉంటా. అక్కడ చూసి పైకి పోము, అప్ప లోపల చూపెట్టి అది చూడండి ఎట్లా ఉంది. అగో ఎంత ఇల్లు ఉంటే చాలు, దాంట్లో ఏమైనా సరే అది బాత్రూమ్ అని కూడా ఉపయోగించుకుంటారు, అవసరమైతే టాయిలెట్ కూడా చేస్తారు దాంట్లో. ఇంత దుర్గంధపు వాసనలు, వీళ్ళు అడిగే నాతుడే లేడు అన్నట్టు. ఎక్కడి వీళ్ళు, ఏంది వీళ్ళ పరిస్థితి ఏంది, ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారు.
ఈ చందనార్ పోలీసులు వాళ్ళు కూడా వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తక్షణమే చర్యలు తీసుకోకపోతే ఇది వల్లకాడు కంటే శ్మశాన వాటిగా తయారు చేస్తారు రాజీవ్ గృహకల్పను, వాంబే కాలనీని. ఆమె మాట్లాడమ్మా, ఎట్లా అయింది? ఆడ కూర్చో, కూర్చో తల్లి, అక్కడ కూర్చో, ఇక్కడ ఆడ అరుగు మీద కూర్చో. ఈ సమస్యల పరిష్కారం కోసం మా ఐబీ టీవీ వచ్చింది. చెప్పు, నీకు ఎన్ని రోజులు అవుతుంది ఈ డెంగ్యూ వ్యాధి వచ్చి? ఏ ఏ దవాఖానకు పోయినావు నువ్వు? కూర్చో, నేను పట్టుకుంటాలే.
కొండపూరి పోయినా ప్రైవేట్ హాస్పిటల్లో చూసిన 4000 అయింది. ఇంకా మా చిన్న కొడుకుని కొండపూరి ఎత్తుమే జాయిన్ చేసిండు. వాళ్ళు కూడా చూసినాక చూసిండ్రు, తక్కువనే లేదు అంతే.
ఇప్పుడు జ్వరం అట్లనే ఉంది. తినడానికి వాంబే కాలనీ ఇక్కడ చెత్త ఉంటే జిహెచ్ఎంసీలో పనిచేస్తా అని అంటా ఉన్నాడు వెంకటేష్ అని మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్ అంట. అతను అడిగి తెలుసు ఇక్కడ సమస్యలు ఎట్లా ఉన్నాయి, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాయి చెప్పండి.
వీటి కూడా నేను 10 సంవత్సరాలు కొట్టబడి చెత్త కూడా ఈ బిల్డింగ్ అయినప్పటి నుంచి కొడుతున్నాను నేను.
ఇది ఎట్లా ఉన్నదండి అప్పటి నుండి?
ఇది మంచిగా ఉండే ఫస్ట్ మొత్తం ఇక్కడ చెత్త అవన్నీ వేసి మోరీలు మొత్తం జామ్ అయిపోయి మొత్తం ఖరాబ్ అయిపోయింది కాలనీ మొత్తం. ఇప్పుడు చెత్త కూడా వీళ్ళు సరిగ్గా వేయరు.
అదే
చెత్త మొత్తం ఆ సందులలో మొత్తం పడేసుకుంటారు. 100 రూపాయలు ఎందుకే కష్టం వీళ్ళకి అసలు. అసలు వీళ్ళకి మొత్తం వీళ్ళు చెప్పాలంటే మొత్తం గబ్బు లేపేస్తారు మొత్తం కాలనీ మొత్తం.
ఇప్పుడు మా ఛానల్ ద్వారా ఏం చెప్తున్నాము, డిప్యూటీ కమిషనర్, జోనల్ కమిషనర్ కూడా స్పందించడానికి ఓ 5 సంవత్సరాల జైలు శిక్ష, ఓ 10,000 జరిమానా విధిస్తేనే వీళ్ళు మాట వింటారు.
మాట వింటారు, లేదంటే మాట అసలు వీళ్ళు వినరు.
అది అదే అట్లా చేస్తేనే వీళ్ళు మాట వింటారు.
లేదంటే వీళ్ళు మాట వినరు.
దీంట్లో ఒక గాలి కనీసం ఇక్కడ నుంచి గాలి వస్తే ఆ దోమలన్న గాలి కొట్టకపోతే కదండి, కరెక్టేనా? అక్కడ నుంచి గ్రామాలలో ఓ చెట్టు గాలి వస్తుంటే అది గాలి నుండి దోమలన్నీ కొట్టుకపోతాయి. ఆ గాలి లేకుండా అంత అచ్చ వెచ్చంగా ఇట్లా ఇరుకు గదులు, ఒక పార్కింగ్ లేదు. ఇప్పుడు ఆమె అట్లా అయింది, ఇటుకు వస్తుందా అంబులెన్స్?
పార్కింగ్ లేదు,
వస్తుందా అండి?
రాదు.
మరి ఎట్లా? ఇగో వెహికల్ పార్కింగ్ రైల్వే స్టేషన్లో ఇది ఉన్న ఆడనన్న బాగుంది, ఇక్కడ పరిస్థితి ఏంది?
ఇక్కడ పరిస్థితి మొత్తం దారుణంగా ఉంది.
మనం మన మన వాతావరణం
ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు ఎమ్మెల్యేలు ఏం చేస్తుర్రో ఏం అసలు పట్టించుకుంటలేరు, చేస్తలేరు.
ఏం చేస్తారు వాళ్ళు? చేయమంటే సౌకర్యాలు కల్పిస్తున్నారు, కానీ ఇందులో కూడా కల్పించాలి. ప్రతిదానికి అంబులెన్స్, ఫైర్ ఇంజన్ రావాలి. ఒక్క సిలిండర్ పేలిపోతే వాళ్ళ పరిస్థితి ఏంది? ఇవన్నీ గమనిస్తలేరా? అడిగే దిక్కు లేదా? ఎవడందా వాడైనా కబ్జాలు చేయడం? ప్రభుత్వం తప్పక స్పందించాలి. ప్రభుత్వాలు ఉన్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఈ చర్యలు తీసుకుంటారని చెప్పి మేము IB news TV journalist Raju.